హాయ్ అండి, ఇవాళ మన కార్ని వాష్ చేద్దామని చెప్పేసి ఇంటి దగ్గరలో ఉన్న కార్ వాష్ సెంటర్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ కార్కి మంత్లీ సబ్స్క్రిప్షన్ ఉందండి, అందుకని అమౌంట్ ఏం పే చేయట్లేదు. డైరెక్ట్గా అన్లిమిటెడ్ కార్ వాష్ గేట్లోంచి అయితే కనుక ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు మన వెహికల్ వచ్చేసి కార్ వాష్ సెంటర్లోకి అయితే ఎంటర్ అయ్యింది. కార్ను ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ న్యూట్రల్లో పెట్టి ఉంచాలి కార్ని. ఫస్ట్ అయితే ఇది మంచిగా వాటర్ అంతా కూడా వేసి కార్ని క్లీన్ చేస్తుంది. తర్వాత మనకు కనిపించే బ్రషెస్, ఆ రిబ్బన్స్ అన్నీ కూడా ఫోమ్ అప్లై చేసి కార్ని అయితే బాగా క్లీన్ చేస్తాయి. ఫైనల్గా ఒకసారి కార్ని అంతా కూడా వాటర్ వాష్ చేసి మంచిగా డ్రైయింగ్ ఛాంబర్లోకి అనేది కార్ని అనేది మూవ్ చేస్తుందండి. ఇప్పుడైతే మన కార్ని అయితే డ్రైయింగ్ ఛాంబర్లోకి తీసుకువెళ్తుంది. ఈ డ్రైయింగ్ ఛాంబర్లో మనకి మంచిగా పెద్ద పెద్ద బ్లోయర్ ఫ్యాన్స్ ఉంటాయి. అవన్నీ కూడా కార్ మీద నిలిచిపోయిన వాటర్ అన్నీ కూడా క్లీ డ్రై చేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. కాకపోతే ఇప్పుడు మనకి అసలైన వర్క్ ఉంటుందండి. ఏంటంటే లోపలంతా కూడా ఇంటీరియర్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వ్యాక్యూమ్ క్లీనర్ ఉంటుంది, ఈ వ్యాక్యూమ్ క్లీనర్ అయితే ఆన్ చేసుకొని లోపల ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. అలానే ఈ ఎయిర్ గన్తో ఎక్కడైతే వాటర్ నిలిచిపోయి ఉంటుందో అదంతా కూడా నేను ప్రెషర్తో క్లీన్ చేస్తాను అనమాట. ఇప్పుడు కార్ వాష్ అయిపోయిన తర్వాత మ్యాట్స్ అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బాగా వాటర్ అప్లై చేసి ఇక్కడ మనకి షాంపూ స్ప్రే ఉంటుంది, షాంపూ స్ప్రే మ్యాట్స్కి అంతా కూడా బాగా అప్లై చేసి మనకు అక్కడ బ్రష్ కనిపిస్తుంది కదండి, ఈ బ్రష్తో కార్ మ్యాట్స్ అంతా కూడా మంచిగా వాష్ చేస్తాను. ఇప్పుడు ఇంకా నేను వాటర్తో మంచిగా మ్యాట్ని బాగా క్లీన్ చేసేసాను. ఇక్కడ కూడా మనకి ఎయిర్ గన్ ఉంటుందండి వాటర్ని డ్రై చేసుకోవడానికి. ఇంకా ఫైనల్గా ఎయిర్ గన్తో నిలిచిపోయిన వాటర్ అంతా కూడా నేను బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంక ఇక్కడ క్లాత్ను కొన్ని లిక్విడ్స్ ఉంటాయి. లిక్విడ్స్ అంటే interior dressing, tyre dressing, glass cleaner, interior perfume కూడా ఉంటుంది మనకి. నేను ఇంటీరియర్ డ్రెస్సింగ్తో మొత్తం డాష్ బోర్డ్స్ ఇవన్నీ కూడా బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఫైనల్గా ఈ టైర్ డ్రెస్సింగ్ స్ప్రే అన్ని టైర్స్ కూడా బాగా స్ప్రే చేసుకొని ఈ బ్రష్తో బాగా క్లీన్ చేసుకున్నాను అండి. డస్ట్ అనేది ఎక్కువ టైర్స్కి పట్టకుండా ఉంటుందని. ఇంకా టైం బాగా లేట్ అయిపోయిందండి, ఇంటికి స్టార్ట్ అయిపోయాను. Thanks for watching.